రాష్ట్రంలో రోజు రోజుకు అవినీతి తిమింగలాలు పెరిగిపోతూ ఉన్నాయి. మరి అవినీతి తిమింగలాలు ఎందుకు పెరుగుతూ ఉన్నాయంటే లంచాలు అడ్డగోలుగా గుంజుతూ ఉన్నారు. ఏ శాఖలో పోయినా పైసా ఇస్తే కానీ ఫైల్ ముందుకు పోతలేదు. మరి ఆ రకంగా లంచాలు తీసుకుంటూ పొట్టలు పెంచుతూ ఉన్నారు, బొర్రలు పెంచుతూ ఉన్నారు, అటు పక్క ఆస్తులు కూడా పెంచుతూ ఉన్నారు. ఇక చివరికి మరొక తిమింగలం కూడా దొరికిందంట. ఇది వచ్చేసి మలక్పేటలో నీటిపారుదల శాఖ ఈ శ్రీధర్కు చెందినటువంటి భవనం. ఇది ఈఈగా పనిచేస్తున్నటువంటి శ్రీధర్కు చెందినటువంటి భవనం మలక్పేటలో ఉందంట. అంటే ఈయన ఎంత సంపాదన సంపాదించిండో చూడురిగో, ఇంత పెద్ద భవనం కట్టిండు ఈ సారు. ఇక అనిషా వలలో మొత్తానికి నీటిపారుదల శాఖ ఈఈ నూనె శ్రీధర్ చిక్కడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏకకాలంలో 13 చోట్ల తనిఖీలు. ఇక కళ్ళు చెదిరే ఆస్తుల గుర్తింపు, మార్కెట్లో వాటి విలువ వచ్చేసి 150 కోట్లుగా అంచనా. మొత్తానికి నీటిపారుదల శాఖలో మరో అవినీతి తిమింగలం బయటపడింది. ఇక కరీంనగర్ జిల్లా చొప్పదండి విజన్ ఇక ఈగా పనిచేస్తున్నటువంటి నూనె శ్రీధర్కు చెందినటువంటి ఇల్లు, అట్లాగే బంధువుల నివాసాల్లో అవినీతి నిరోధక శాఖ అనిషా బుధవారం ఏకకాలంలో మొత్తానికి 13 ప్రాంతాల్లో సోదాలు చేపట్టింది. ఇక ఆయన కాళేశ్వరం ప్రాజెక్టు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, అట్లాగే ఈగా పనిచేస్తున్నప్పుడు కూడా రూపాయలు వచ్చేసి కోట్ల ఆస్తులు కూడబెట్టినట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ తనిఖీల్లో కళ్ళు చెదిరే ఆస్తులు బయటపడ్డాయి. వాటి విలువ వచ్చేసి మార్కెట్లో రూపాయలు 150 కోట్లకు పైగానే ఉంటుందని కూడా ప్రాథమిక అంచనా. హైదరాబాద్లోని మలక్పేట, అమీర్పేట, తెల్లాపూర్, ఇక షేక్పేట్లతో పాటు ఆయన పనిచేస్తున్నటువంటి కరీంనగర్ జిల్లా చొప్పదండిలోని ఎస్ఆర్ఎస్సి కార్యాలయం సిద్దిపేటలో అనిషా అధికారులు తనిఖీలు చేస్తున్నారు. సిద్దిపేటలో కూడా తనిఖీలు చేస్తూ ఉన్నారట. ఈయన మీద డౌట్లు ఉన్నాయి, అనేకమైనటువంటి డౌట్లు. మొత్తానికి అంత పెద్ద బంగ్లా బయటపడ్డది. ఇది మలక్పేటలో బయటపడ్డటువంటి బంగ్లా. ఇక అక్రమార్జనతో హోటళ్ళు, ఇక కన్వెన్షన్ సెంటర్లను కూడా సైతం స్థాపించారని, మొత్తానికి కుమారుడు పెళ్లికి అతిథులను కూడా విమానంలో థాయిలాండ్కు తరలించినట్లు మొత్తానికి గుర్తించారు. అగో, థాయిలాండ్కు కుమారుడు పెళ్లికి అతిథులను కూడా విమానంలో థాయిలాండ్కు తరలించేంత డబ్బు సంపాదించిన ఆయనే. ఇకపోతే ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదు చేసినటువంటి అనిషా ఇక ఆయన్ని అరెస్టు చేసింది. మంచి పని చేసింది. ఆదాయానికి మించినటువంటి ఆస్తులు కూడబెట్టిందంట. కేసు ఫైల్ చేసి అరెస్ట్ చేసింది మొత్తానికి అనిషా. బుధవారం చేసిన తనిఖీల్లో శ్రీధర్కు సంబంధించి తెల్లాపూర్లో విల్లా, షేక్పేటలోని మొత్తానికి స్కై హై ఇక గేటెడ్ కమ్యూనిటీలో 4500 చదరపు అడుగుల ఒక ప్లాట్, అమీర్పేటలో కమర్షియల్ కాంప్లెక్స్, కరీంనగర్లో కూడా 3 ప్లాట్లు, ఇక హైదరాబాద్, వరంగల్, కరీంనగర్లో ఒక్కోటి చొప్పున 3 భవనాలు, 16 ఎకరాల వ్యవసాయ భూమి, 19 ఇళ్ల స్థలాలు, 2 కార్లు, ఇక బంగారు ఆభరణాలు, ఆ బ్యాంకు డిపాజిట్లను కూడా అనిషా అధికారులు గుర్తించారు. ఈ సోదాలు మరికొద్ది రోజులు కొనసాగనున్నాయి.
ఇక లాకర్లను కూడా తెరవడంతో పాటు బ్యాంకు ఖాతాల్లో లావాదేవీల వివరాలను కూడా రాబట్టనున్నారు. సోదాల్లో దొరికినటువంటి పత్రాల ఆధారంగా మరికొన్ని ఆస్తులను గుర్తించేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా శ్రీధర్కు బినామీలుగా వ్యవహరించినటువంటి వారిని కూడా గుర్తిస్తూ ఉన్నారట మొత్తానికి. ఇక బంధువుల ఇళ్లల్లో తనిఖీలు. ఇక శ్రీధర్ యొక్క బంధువుల ఇళ్లలో కూడా తనిఖీలు చేస్తూ ఉన్నారట. ఇక కరీంనగర్ జిల్లా చొప్పదండి డివిజన్ ఈగా పనిచేస్తున్నటువంటి శ్రీధర్ స్థానిక ఆర్టీసీ వర్క్షాప్ సమీపంలోని ఓ అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నారు. హైదరాబాద్ నుంచి అనిషా అధికారుల బృందం ఉదయం 6 గంటలకు కూడా కరీంనగర్కు చేరుకుని ఆయన ఇంట్లో సోదాలు నిర్వహించినట్లు కూడా తెలిసింది. ఇక అనంతరం ఆయన్ని మొత్తానికి ఆయన్ను అదుపులోకి తీసుకుని హైదరాబాద్కు తీసుకెళ్లారు. ఇక చొప్పదండిలోని నీటిపారుదల శాఖ కార్యాలయానికి వెళ్ళినటువంటి మరో బృందం అక్కడ దసరాలను పరిశీలించింది. ఇక కరీంనగర్లోని భాగ్యనగర్లో శ్రీధర్ తన అత్తగారింట్లో కింద భవనంలో ఇక కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ కరీంనగర్ డీసీపీ <clears throat> Ramanamurthy నేతృత్వంలోని సిబ్బంది తనిఖీలు చేపట్టి పలు వివరాల్ని కూడా సేకరించారు. ఇక శ్రీధర్ భాగస్వామ్యం ఉన్నటువంటి కరీంనగర్ లోని ఓ హోటల్లోనూ కూడా తనిఖీలు చేపట్టారని తెలిసింది. అయితే ఆయనకు ఓ హోటల్లో కూడా భాగస్వామ్యం ఉన్నదంట. ఆ హోటల్ కూడా తనిఖీలు చేసిరట. ఈయన అడ్డగోలుగా సంపాదించిన సంపాదన మామూలు సంపాదన కాదు. ఇకపోతే హనుమకొండలోని ప్రశాంత్ నగర్లో నివాసం ఉంటూ ప్రైవేటు ఉద్యోగం చేస్తున్నటువంటి శ్రీధర్ సోదరుడు యుగంధర్ కూడా ఇంట్లోనూ మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు తనిఖీ చేశారు. ఇక్కడ ఎలాంటి ఆధారాలు లభించలేదని కూడా అనిషా అధికారులు ఇక సాంబయ్య వెల్లడించారు. ఇక అట్లాగే వెల్లడవుతున్నటువంటి కాళేశ్వరం ఇంజనీర్ల భాగోతం. ఇక ఈ సమయంలోనే కాళేశ్వరం భాగోతం కూడా బయటకు వస్తూ ఉన్నది కదా. ఇక దానికి సంబంధించి ఇక కాళేశ్వరం ఈఎన్సీగా పనిచేసినటువంటి హరిరామ్ ఇటీవల అనీషాకు దొరికినటువంటి విషయం తెలిసిందే. ఇదే ప్రాజెక్టులో పనిచేసినటువంటి శ్రీధర్ కూడా తాజాగా అనీషాకు పట్టుబడటం చర్చాంశనీయమైంది. నీటిపారుదల శాఖలో దాదాపు 30 ఏళ్లకు పైగా పనిచేసినటువంటి హరిరామ్ వద్ద ఇక అధికారిక లెక్కల ప్రకారం కూడా 11 కోట్ల ఆస్తులు గుర్తించారు. ఇక అధికారికంగా వాటి విలువ వచ్చేసి 100 కోట్ల వరకు కూడా ఉంటుంది. ఇక ఉద్యోగంలోకి దాదాపు 20 ఏళ్ల క్రితం వచ్చినటువంటి శ్రీధర్ వద్ద అంతకంటే ఎక్కువ ఆస్తులు దొరకడం గమనార్హం. ఇక అమీర్పేటలోని వాణిజ్య సముదాయం తెల్లాపూర్లో, అట్లాగే అమీర్పేటలోని వాణిజ్య సముదాయం తెల్లాపూర్లో ఇక విల్లాల విలువ వచ్చేసి 40 కోట్లకు పైగా ఉంటుందని కూడా సమాచారం. పైగా మొత్తానికి అవినీతి సొమ్ముతో ఆయన వివిధ వ్యాపారాలను కూడా ప్రారంభించడం గమనార్హం. ఇక కరీంనగర్, సిద్దిపేటలో కూడా హోటల్ వ్యవహారంలో పెట్టుబడులు పెట్టడంతో పాటు ఇక కొంపల్లి సమీపంలో ఇన్వెస్ట్ ఇన్వెన్షన్ కూడా సెంటర్లు, ఇన్వెన్షన్ సెంటర్లు సైతం ఇక నిర్మించినట్లు కూడా తెలుస్తుంది. ఆయన పర్యవేక్షణలో వచ్చేసి 15,000 కోట్ల పనులు కూడా జరుగుతూ ఉన్నాయట. కాళేశ్వరం 15,000 కోట్ల పనులు కూడా జరిగినాయట ఆయన పర్యవేక్షణ. ఏది కాళేశ్వరానికి సంబంధించి అనుకుంటాం. కాళేశ్వరం ప్రాజెక్టులోని 6, 7, 8 ప్యాకేజీలు కూడా వాటి అనుబంధ పనులన్నీ శ్రీధర్ పర్యవేక్షణలోనే జరిగాయి. ఇక వీటన్నింటికి కలిపి ప్రభుత్వం దాదాపు 15,000 కోట్లు కూడా వెచ్చించింది. 15,000 కోట్లంట ఈ 6, 7 ప్యాకేజీలకు సంబంధించి. ఇకపోతే వరంగల్లో ఈ సొంత భవనం, ఇది వరంగల్లో ఉన్నటువంటి సొంత భవనం. ఇంతకుముందు మనం చూసుకుంది హైదరాబాద్లో. ఇక కోట్లు వెచ్చించింది శ్రీధర్పై ఇక ఆరోపణల నేపథ్యంలో ఉన్నత అధికారులు కూడా 9 నెలల క్రితమే ఆయన్ని పనిచేస్తున్నటువంటి స్థానం నుంచి మారుస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఆ ఉత్తర్వులు మొత్తానికి అటాచ్మెంట్ ఇప్పటి వరకు కూడా ఆయనకు చేరకపోవడం గమనార్హం. ఇక ప్రభుత్వంలో శ్రీధర్కు పలుకుబడి అధికంగా ఉందని కూడా ఉన్నతాధికారులను మచ్చిక చేసుకోగలిగేటువంటి సామర్థ్యం ఆయన సొంతమని, అవసరమైతే వారిపై ప్రభుత్వ స్థాయిలో ప్రభావం చూపగలిగిన నేర్పు ఆయనకున్నట్లు కూడా పేరుంది. మొత్తానికి అగో శ్రీధర్ బాబు, ఈ శ్రీధరు చెప్తే వినకపోతే ప్రభుత్వంతోని ఒత్తిడి చేసే ప్రయత్నం కూడా చేస్తాడంట. మొత్తానికి ఆయనకు ఏ అధికారినైనా లోబర్చుకునేటువంటి టాలెంట్ ఉన్నదంట. అట్లాంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి ఈయనే. మొత్తానికైతే అడ్డగోలుగా తన జీతభత్యాల కంటే తన వచ్చేటువంటి జీతాలు, తన శాలరీ కంటే కూడా ఎక్కువ మొత్తంలో ఆర్థికంగా ఆయన మంచిగానే సంపాదించి పెట్టిండు. ఇది చాలా పెద్ద తిమింగలం, చిన్న తిమింగలం కాదు ఇది.